హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వృద్ధులకు 4016 రూపాయలు, దివ్యాంగులకు 6016 రూపాయలు ప్రభుత్వం అందజేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో అయితే ప్రకటించింది. అయితే దీనిపైన ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్కైతే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వాస్తవానికి ఈ నెలలో ఎంతమందికి పెన్షన్లు అనేది ఇవ్వనున్నారు, ఎవరికి ముందుగా ఇవ్వనున్నారు, ఈ నెలలో కొన్ని కీలక మార్పులు అయితే జరగబోతున్నాయట. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మనకు మే నెల పెన్షన్లు అనేది జూన్ చివరి వారంలో 23 తారీఖు నుంచి ఇవ్వడం జరిగింది. తర్వాత ఆల్రెడీ జూన్ కూడా అయిపోయింది, జూలైలో రావడం జరిగింది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది పంపిణీ అనేది పూర్తి కావడం అయితే జరిగింది. కొన్ని చోట్ల ఇక వేలిముద్రను పడని వారు కొంతమంది మాత్రమే మినహాయింపు అయితే ఉన్నారనమాట. చాలా మంది పెన్షన్లు అనేది తీసుకోవడం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం నుంచి 3 నెలలకు సంబంధించినటువంటి బియ్యం తీసుకోవడంలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల పైచిలుకైతే బియ్యం అనేది తీసుకోకుండా మిగిలి ఉన్నారన్నమాట. సో ఇటీవల కాలంలో ఎవరైతే బియ్యం తీసుకోవడం లేదో వారికి వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. 6 నెలలు కనుక బియ్యం తీసుకోకపోతే వారి కార్డులు అనేది క్యాన్సిల్ చేస్తున్నారు అన్నమాట. కొంతమంది 7 లక్షల మంది బియ్యం తీసుకోకపోవడం వల్ల మరి నిజంగానే వాస్తవానికి రేషన్ కార్డులు క్యాన్సిల్ చేస్తారన్నటువంటి సందేహం అయితే ప్రజల్లో నెలకొందనమాట. దీనిపైన ప్రతిపక్షాలు కూడా అడుగుతున్న ప్రయత్నం అయితే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 14 తారీఖున కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు అయితే చేయబోతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఇళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో మరొక గుడ్ న్యూస్ అంటే రాష్ట్రంలో అర్హులైన కళాకారులకు ఆదుకునేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు భరోసా ఇచ్చారు. అసలు విషయం ఏంటనేది తెలుసుకుందామండి. ఇందులో పింఛన్ లబ్ధిదారుల గుడ్ న్యూస్ ఏంటంటే, ఇక ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలకు కళారూపాలతో జీవం పోస్తూ వాటిని భావితరాలకు అందిస్తున్న వృద్ధ కళాకారులకు ప్రభుత్వం అన్ని విధాల రవీంద్ర భారతిలో మాజీ ఎమ్మెల్యే మృత్యుంజయ ఆధ్వర్యంలో పలువురు కళాకారులు మంత్రి జూపల్లిని కలిసి సమస్యలు వివరించారు. అర్హులైన వృద్ధ కళాకారులకు పెన్షన్ మంజూరు చేయాలని, వారికి ఆరోగ్య బీమా సదుపాయాన్ని కల్పించాలని, ప్రత్యేక హెల్త్ కార్డులు అందించాలని, గుర్తింపు కార్డులు జారీ చేయాలని వారికి విజ్ఞప్తి చేశారు మంత్రికి. వారి విజ్ఞప్తి సావధానంగా విన్న మంత్రి జూపల్లి అర్హులైన వృద్ధ కళాకారులందరికీ పెన్షన్ ఇచ్చేందుకు అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుందని అన్నారన్నమాట. దీనిపైన ముఖ్యమంత్రితో సమగ్రంగా చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 రకాల పెన్షన్ లబ్ధిదారులకైతే పెన్షన్ సొమ్ము అందుతుందన్నమాట. ఒకటి డయాలసిస్ పేషెంట్లకు, రెండోది వచ్చేసి హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి జూలై నెల నుంచే పెన్షన్ అయితే అందిస్తామని చెప్పారు. కాబట్టి తాజాగా ఇప్పుడు ఈ నెలలో అయితే కొత్త మార్పులతో మన పెన్షన్ అయితే అంతే అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించి సమయం అనేది పెన్షన్ ఉన్న టైంలో 1 తారీఖు నుంచి 5 తారీఖు లోపు అయితే పెన్షన్లను గతంలో ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత వచ్చేసి ఇలా చివరికి వేయడం జరిగింది. 4వ వారం నుంచి పెన్షన్ సొమ్ము అయితే అందుతున్నాయి. కాబట్టి తాజాగా వచ్చే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటూ ఇక బాండ్ల రూపంలో అయితే డబ్బులు అనేది సమకూర్చుకుంటూ పెన్షన్లకు సంబంధించి అనేది త్వరలోనే ఉండబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ధర్నా కూడా 1,00,000 మందితో నిర్వహించాలని మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మహాపోరాటానికి అయితే సిద్ధం కావడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే పెన్షన్లు అనేది పెంపు కూడా ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్లు 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలకు సంబంధించి లేటెస్ట్ తాజా సమాచారం.